మరి పాడై పొద్దుపోయింది. ఎంత పంచాయతీ చేస్తో ఏమో కలబడి.
ఏసా తమ్ముడు, ఎటు పోతానావు?
ఏ, గిడ పని ఉందన్న, పని మీద పోతానా. తిన్నావా?
తిన్నా, తిన్నా.
ఏం కూర?
టమాటా బెండకాయ.
ఏ, ఇప్పుడు ఇగో ఇట్లా పని ఉండి పని మీద పోవాల్సి వస్తుంది.
సరే, సరే, పోయిరా.
పోయేస్తా, మళ్ళీ వెళ్తా. ఏమో, ఏం లేదు, ఏం పడ. ఊకే సపరేకున్న కాడ ఉండక ఇట్ట పోయిరా పో, గడు పోయిరా పో అని చెప్పి. బేబీ, బాగానే చెప్పి పంపినావు కానీ ఏం చేయాలనే? పోరడు కూడా ఈసకి ఈసకి చెప్పిండు మర్చిపోకని. ఇక అన్నట్టుగానే నాకు చెప్పింది తోలింది. నాకు వేరే కాడికి పనుండి పోతాను ఇక, మరి ఏం చేయను? ఇక లేట్ అయింది, అయినా కూడా వచ్చిన. ఈ ముసలి మా రాజ్యం ఏం పడో ఏందో, పొద్దున చెప్పిన ఈ పొలగా రాలేదని అది గట్ల ఏడికెళ్ళి ఉరుకుతుందో ఏమో. ఏడున్నది బేబీ? ఓ బేబీ, ఓ బేబీ.
ఆ.
ఏ, ఏడ మొదలారినవే గీ ఇల్లు తలుపు తీసి?
ఆకంతా తెంపుతాను, ఏం చేస్తావే?
పొడి కొడదామని తెంపుతాను.
ఎందుకు అదంతా ఏం చేస్తావు?
పొడి కొట్టాలి.
హైదరాబాద్ పోతానవా? నీ
ఓ బేబీ, ఓ బేబీ, సప్పుడు చేయదేమే, ఏ కాలమైనా వచ్చి ఇల్లు తలుపు
ఆ, వస్తాను, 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 వస్తాను.
ఓ ముచ్చట పెడతాను బాగా, ముచ్చటకైతే మునగానివి నువ్వైతే.
ఏ, ఏం లేదు. ఎప్పుడు వచ్చినావు?
ఏ కాలమైనా వచ్చి ఏదో గోడకు చెప్తానని ముచ్చట.
ఆ, ఏం పనికి వచ్చినావయ్యా? ఏమో మేత తెచ్చినట్టు నాకు.
కాదు, పొయ్యిలో పొగ వెళ్తాంది, గ్యాస్ అయిపోయిందా ఏంది?
అవుపడతలేదా?
ఇక గ్యాస్ అయిపోయిందని పొయ్యి మీదనే చేసినావా ఏంది రొట్టెలు?
కండ్లకు. మరి ఇక పొయ్యి మీద చేయకుంటే ఎడ చేయ, గ్యాస్ అయిపోయినప్పుడు?
ఇక మరి అది చేసినావు, ఎట్నో అట్లా చేసినావు కదా. పొయ్యి మీద అయితే ఏంది కానీ ఆ లేకి బుద్ధి మన రాజ్యం ఉన్నదా? నువ్వు బాగానే చెప్పి తోలినావట కదా వాళ్ళకు. చెప్పి తోలినందుకు ఆ బూకర్ది మంచిగానే నన్ను తోలింది ఆ లేకి బుద్ధి. నేను కూడా అటు పోయేటోడిని, లేట్ అయింది అప్పటికే. మళ్ళీ అది నాకెళ్ళి ఎదురు చూసుకుంటూ ఉరికొస్తుంది, నీకు ఎప్పుడు తోలినా ఏంది, ఏడ ముచ్చట చేస్తాను, జాన్ చేస్తాను అని నన్ను మళ్ళీ ఉరికొచ్చినా ఉరికొస్తుంది. అత్తే పోయి తెస్తే నేను తీసుకొని డబ్బులు తీసుకొని పోతా. నేను ఈడ తినను కానీ దానికి ఎన్ని పోయి తీసుకొని పోతా. ఏందో అవ్వ ఈ సవాస్. తేపో ఇక మరి అయింది దానికి.
ఓ నా మతి మండ మరే కాదు. నేను రాజ్యాన్ని రమ్మని చెప్పి తోలినా. పాడయ్య మునష్టపతి వచ్చింది. ఒకటి, ఒకటి, ఒకటి అని అన్ని అదే తినిపోయింది. నా కడుపు కూడా ఎండింది, మాడింది.
ఆ. ఇప్పుడు ఎవరో వచ్చి తినిపోయిల్లు అంటాను. ఇప్పుడు రాజ్యం, అగో రాజ్యం రానే వస్తుంది. రావే ఇట్రా. దా, మంచి టైంకే వచ్చినావు రా.
కూర్చో. ఓ, మా బేబీ పెడుతుంది, మా బేబీ పెడుతుంది అని నాకు పోయేటోని కూడా ఇటు పో, ఇటు పో అని తోలుతివి. వచ్చిన ఉన్నాయి అట్నా? ఎవరో వచ్చి తినిపోయాలట. అడుగు.
ఎక్కడా? ఏది ఎడబా? ఆ?
ఇప్పుడే ముద్దు చూసుకొని పోతాంది.
ఏటో సుమిత్ర? సుమిత్ర ఏటా?
పో.
ఆ? ఏమైతే ఏది అది?
అగో, అగో, అగో.
ఆ? ఏది అంటేనా?
అగో, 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 అగో. అగో, అగో, ఆమె పో.
అదేనా? అదేనా? రా, రా. నువ్వు కూడా రా, నువ్వు రా. రా. పోదాం దా. దాన్ని తీసుకో.
నేను ఏడికొత్తా, నువ్వు పోయిరా పో.
ఏ రా.
నేను రాను పో.
అది అట్లా పోతాంది, నేను ఇట్లా పోతా. దాని చక్కదనం ఏందో నేను చెప్పొత్తా. ఆ, దాని కథ ఏందో నేను చూసే వస్తా. నేను ఎందుకు ఊకుంటా? దాని చక్కదనం ఏందో నేను చెప్పే వస్తా. ఆ, అనుకుంటాంది కానీ. ఆ. ఎడబా? ఎడబా అది? ఏయ్, ఆగు, ఆడ నిలబడు.
ఎందుకే? ఏమైంది?
ఏమైంది? ఏ, ఎరికేనా మళ్ళా నా సంగతి? ఆ?
నీ గురించి నాకు ఏం తెలవాలి? ఏం తెలవాలి?
భూగర్భుద్ధి కాకపోతే నా కోసం చేసిన రొట్టెలు నువ్వు ఎట్లా తింటావే?
నాకే ఎరికనే నువ్వు అట్లా మాట్లాడతావు?
మాట్లాడదేముంది ఇల్లా? ఈ తాప ఈ టెంకల్లో వస్తే
ఏం చేస్తావే మరి? ఏం చేస్తావు?
ఏం చేస్తావు? మూతికి నిప్పు కొరకాలు తీసుకొని సురుకు పెడతా.
నువ్వు నన్ను ఏం చేయలేవు. హ! వీళ్ళకు శకుంతలే మిండాడు, శకుంతలకే చెప్తా.
దీన్ని కాదు అనాల్సింది, ముందు బేబీ సంగతి చెప్తా. నా గురించి అలా ఆమెకు ఇయ్యాల తెలిసి వచ్చింది. ఆ, అనుకుంటాంది. ఈ టెంకల్లో వస్తే బూరు వీకి షారుగా రెక్కలు కాళ్ళు ఇరగొడతాను ఇటు వస్తే. ఆ, నా సంగతి ఇయ్యాల తెలిసి వచ్చింది నాకు. ఆ, అనుకుంటాంది కానీ ఏం మాట్లాడుతుంది? ఏం మాటలు మాట్లాడుతుంది? అన్యాయం పాడుపడ, ఇంత బూకరేషమా? ఇంత బూకరు షట్టలా? అన్యాయం. ఈ అన్యాయం ఎక్కడ చూడలే.
ఏ, కలిసిందా? పాపం, ఏమన్నావు?
కలిసింది. కలవకెట్లా పోద్ది? కలిసింది కానీ నువ్వు ఇట్లా చేసిన మంచిదేనా చెప్పు? నన్ను రమ్మని చెప్తివి, మళ్ళా అగుడు పడడానికి పెడితివి. ఏది చెప్పు మరి?
ఇట్రా, ఇట్రా, ఓ, అక్కడ ఏమో ఒక్కటే లొల్లి పెడతారు. ఇట్రా, ఈడ కూర్చుని రారి. నన్ను ఈడ కూర్చోబెట్టావా? మీదేంది పంచాయతీ? రారి, రారి, ఒక్కటే లొల్లి పెడతారు. ఇటు రారేవా? ఓరా, పిలుస్తాడు కూడా రారు. రావే, కూర్చో.
నేర నల్లి చూసినట్టు చూస్తుంది. కూర్చో. నా ఎండపూట గక్కడ కూర్చొని లొల్లి పెడతారు ఒకటే. ఇక ఇది వరకు ఇది రొట్టెలు చేసి ఇచ్చినప్పుడు తిన్నావు, మాగానే తిన్నావు, మంచిగా తిన్నావు. నువ్వు చేసిన పనికి ఇప్పుడు ఈ రాజ్య ఆశలు అడి ఆశలు అయిపోయా. ఇప్పుడు దీని బూడిదలో పోసిన పన్నీర్ కనుక చేసినట్టు చేస్తుంది దీని ఆశలన్నీ. ఆ? నా దగ్గర తిన్నప్పుడు కమ్మగా తిన్నది, అదపాయతి ఇక చేసి కమ్మగా పెడుతుంది, తినొచ్చు అనుకున్నావు. ఇంకా మీదికేళ్ళు అన్నది కదా, పై వచ్చే ఆదివారం నాడు కాళ్ళు తలకాయలు తెద్దాం, మంచిగా వండించుకొని తింటా, కమ్మగా వండుతుంది, రుచిగా రుచిగా వండుతుంది, నేను మంచిగా మేస్తా అన్నది. ఇక నువ్వేం చేయరికేనా, మళ్ళీ వచ్చే ఆదివారం తెచ్చినప్పుడు ఈ సులోచన ఉన్నది కదా, సులోచనకు ఈమెకి ఏం చేయి, రెండు చెవులు రెండు కొమ్ములు ఉన్నాయా, చెరొక చెవి కంకుకుంటా కూర్చుంటారు నవ్వులుకుంటా. కొమ్ములు ఉంటాయి కదా, చెరొకటి ఆ కూర వండుకొని మంచిగా తిను పుస్తగా తింటా అంటే వీళ్ళ కొమ్ములను కంకుకుంటా కూర్చుంటారు. ఇక అంతే. ఇక ఈ ఇట్లాంటి వాళ్ళకి గట్టినే చేయాలి. ఏమంటావు? సపోర్ట్ చేయవు.
అంతే.
అట్టే చేస్తావా?
అట్టే చేస్తా.
నీకు తగిన శాస్త్ర అయిందిగా, పిలిచి ఇట్లా చేసుడు పద్ధతేనా?
ఈ పాపని ఇంటికి వచ్చిన వాళ్ళకు పెడితే నాకు కంకు కంకు అని పెట్టింది. ఆమె మంచిగా వండి పెడితే తలకా కూర తింటుంది, మమ్మల్ని అది కొమ్ము కంకు అని పెట్టింది. పద్ధతేనా ఇది?
చూసినా ఏమంటాం తిన్నదా? మనం ఏమన్నాం, పై వచ్చే వారం తెత్తది ఇట్లా పరిస్థితి అని చెప్పిన. ఆమె ఏమంటాను తిన్నావుగా, ఏదో తెచ్చినట్టు గోలిచ్చి పెట్టినట్టు తిన్నట్టు మాట్లాడుతుంది. ఇట్లాంటి మాటలు ఎవరికి వస్తాయి?
మరే
ఇది ఏమన్నా మంచి మాటేనా, పద్ధతైన మాటేనా ఇది?
కాదు.
ఇక నలుగుట్లో పోతే ఏమంటది, రోజు నేనే పెడతాను సాస్తానా అంటది.
అవును.
అట్లాంటి మాటలు మాట్లాడుతది.
అట్టే మాట్లాడుతది.
ఈ గిట్లాంటి దానికి నేను మంచిగా పరిక పనిలో పోయేటోని.
మరే
ఆయన దాకా పోయి నువ్వు చెప్పినావు కదా, మళ్ళీ ఎక్కడ నన్ను తిడతావు సాపిస్తావు అని నీ భయానికి మళ్ళీ ఉరికొచ్చినా కాదు. లేట్ అవుతుందని ఆడికి అనుకుంటూనే ఉన్నా నేను, నువ్వు రానే వచ్చినావు. ఈ కథ జరిగింది.
చూడు మరి గట్ట చేసింది.
సపోర్ట్ చేయవు, కుయ్యి కయ్యాను నేర నల్లి లెక్క చూస్తాను. నీ కడుపు మాడిందంటివి, మళ్ళా నీ కడుపు మార్చుకొని కూడా అవతలలో పెడితివి. పెట్టినావు. మరి పిలిచినావు, మరి ఈమెకన్నా మరి పిలిచినందుకు ఒక రొట్టె ఈ ఇట్టో దాయాలని ఏమైనా ఉన్నదా?
ఇగో మీరు ఇట్లే మాట్లాడారనుకో, మా ఇంటే బల్లులు ఎలకలు తొండల బట్టి గోరిచ్చి పెడతా ఇద్దరికి. పోరి సరే పోరి.
ఇన్ని మాటలు మాట్లాడిన తర్వాత మనం నడు, ఈ భలే బాధ గంట పట్టినావు నువ్వు, అంత గోగుడు బొగుడు అన్నావు. నడు.
ఏ మళ్ళీ ఇటు రెండు కాదు.
నడు. నా పని నన్ను చేసుకొని యొక్క నన్ను ఇటు తోలుతివి, నువ్వు ఊరుకొత్తివి, ఏం లాభం?
పోరి.
మొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బేబీ నువ్వేమంటావు?
లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఈడే కనుక నచ్చేస్తుంటే కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు. ఏమండి ఓయ్, గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి, గంట గట్టి కొట్టండి. ఆ.